Right, thank you Prasanna. మరొకసారి మీ వద్దకు ఇస్తాం, ఇప్పటిదాకా వేచి ఉండండి ప్లీజ్. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో సూర్య గారి దగ్గరికి వెళ్దాం. సూర్య, ఈ రోజు ఏదైతే ఉన్నదో నిన్నటి నుంచి వెళ్ళి ఎంకే స్టాలిన్ ఏదైతే చెప్తున్నారో అంటే తమిళనాడుకు తీవ్ర అన్యాయం చేశారు, తీవ్ర ఎన్ఈపికి సంబంధించిన మేము అంగీకరించకపోవడంతోనే ఈరోజు తమిళనాడు కావాలని విద్యాశాఖకు సంబంధించిన రావాల్సిన బడ్జెట్ దాదాపుగా 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ను కూడా వీళ్ళు తిరస్కరించారు. 2.5 కోట్ల బడ్జెట్ కూడా మనకు తిరస్కరించారు, వేరే దానికి మళ్లించారు, వేరే స్టేట్కు పంపించారని చెప్తున్నారు. ఈ విషయంపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి, Ground Report ఏంటి?
సార్, ఏదైతే తమిళనాడు రాష్ట్రం పట్ల కేంద్ర సర్కారు అవలంబిస్తున్న వైఖరిపై ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఎక్స్ వేదికగా ఆగ్రహం అనేది వ్యక్తం చేయడం జరిగింది.
Yeah,
అంటే తమిళనాడు రాష్ట్ర ప్రజల విషయంలో బీజేపీ స్పష్టంగా ద్వేషము, అన్యాయాలకు ప్రతిరూపంగా మరోసారి తనను తాను నిరూపించుకుంది అన్నట్టు కూడా స్టాలిన్ విమర్శలు గుప్పించారు. అయితే ఇంకా మరో విషయంగా అతను మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఓపెన్ బ్లాక్ మెయిల్ కు పాల్పడుతోంది అన్నట్టు కూడా మండిపడ్డారు.
yes
నిజానికి కేంద్రం వచ్చేసి దేశవ్యాప్తంగా ఒకే విద్యా విధానం ఉండాలి అంటూ జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. దీన్ని అనేక రాష్ట్రాలు స్వాగతించాయి. అయితే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తీవ్రంగా వ్యతిరేకించింది. అంటే దానికి కారణాలు కూడా ఒకసారి మనం చూసామంటే దాదాపు 1937లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తమిళనాడులో హిందీ బోధన అన్ని పాఠశాలల్లో తప్పనిసరి చేయడంతో మొట్టమొదటిసారిగా హిందీ వ్యతిరేక ఉద్యమం అనేది తమిళనాడు భారీ ఎత్తున జరిగింది.
yes
అందులో దాదాపుగా 3 సంవత్సరాల పాటు కొనసాగిన ఈ ఆందోళనలు, నిరాహార దీక్షలు, సమావేశాలు, పాదయాత్రలు, పికెటింగ్స్ వంటివి అనేకం జరిగాయి. ఈ ఉద్యమంలో ఇద్దరు ఆందోళనకారులు కూడా మృతి చెందడం జరిగింది. అదేవిధంగా పిల్లలు, మహిళలు సహా దాదాపుగా 1198 మందిని అరెస్ట్ కూడా చేశారు అప్పట్లో. చివరికి 1939లో కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత 1940 ఫిబ్రవరిలో మద్రాసు ప్రెసిడెన్సీ బ్రిటిష్ గవర్నర్ నిర్బంధ హిందీ విద్యా విధానాన్ని అయితే ఉపసంహరించారు.
yes
అందుకు కారణం ఏమంటే వారు రాష్ట్ర భాష అయిన తమిళాన్ని అంటే అంత మమకారం వాళ్ళకి. ఇప్పటికీ ఆ రాష్ట్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, లేదా కార్యాలయాల్లోని అధికారుల పేర్లు, వాళ్ళ హోదా తమిళంలోనే రాస్తుంటాయి. అంత దాకా ఎందుకు అసలు అక్కడ ప్రభుత్వ రవాణా సంస్థ బస్సుల్లో కూడా ఊరి పేర్లు, ఆ నేమ్ బోర్డులు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా తమిళంలో ఉంటాయి. అంటే అదే విధంగా వీళ్ళు జాతీయ విద్యా విధానాన్ని కూడా వ్యతిరేకించారు. మా విద్యా విధానం చాలా బాగుందని చెప్పారు. మరి ఈ రోజు జాతీయ విద్యా విధానాన్ని తమిళనాడు తిరస్కరించినందుకు ప్రతీకారంగా మా రాష్ట్రానికి రావాల్సిన దాదాపుగా వేల కోట్ల నిధులు వేరే వాటికి మళ్లించారంటూ స్టాలిన్ ఆరోపణలు చేశారు. అందుకు ఈసారి బడ్జెట్ లో తమిళనాడు రాష్ట్రానికి న్యాయంగా కేటాయించిన నిధులు కేటాయించకుండా అన్యాయం చేసిందని, ఓపెన్ గా చెప్పాలంటే బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తుందనేసి అర్థమవుతుందని కూడా ఆయన విమర్శించారు. నిజానికి మన రాష్ట్రానికి కూడా కేంద్రం ఈసారి బడ్జెట్ లో తీసామంటే అన్యాయమే చేసిందని చెప్పొచ్చు. అంటే పోలవరం ప్రాజెక్టుకి కేవలం 5,936 కోట్లు, విశాఖ స్టీల్ కి 3,295 కోట్లు, విశాఖ పోర్టుకి 730 కోట్లు. ఇవి ఏమాత్రం సరిపోవు రాష్ట్ర అభివృద్ధి కోసం.
exact.
అయితే ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గాని మాట్లాడారు. పైగా ఇదేదో గొప్ప బడ్జెట్ అంటూ కూటమి నేతలు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు కూడా చేసుకున్నారు.
కానీ స్టాలిన్ మాత్రం ఘాటుగా స్పందించడం అన్నది ఒక స్వాగతించాల్సిన విషయం. తమిళనాడు విషయంలో కేంద్ర ప్రభుత్వ అన్యాయాలకు హద్దులు లేకుండా పోతుందన్నారు. జాతీయ విద్యా విధానాన్ని, త్రిభాష సూత్రాన్ని వ్యతిరేకించినందుకు బహిరంగ బెదిరింపులకే పాల్పడుతోందని చెప్పాడు. దీనివల్ల తమిళనాడు విద్యార్థులకు న్యాయంగా రావాల్సిన 2152 కోట్ల రూపాయలు ఇతర రాష్ట్రాలకు మళ్లించడం అన్నది చాలా చాలా అన్యాయం అని చెప్పారు. అదేవిధంగా విద్యార్థుల విద్య కోసం కేటాయించిన బడ్జెట్ ను ఇతర రాష్ట్రాలకు మళ్లించడం నిజంగా అత్యంత అన్యాయంగా కూడా మనం కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలా కక్ష సాధింపు చర్యల వల్ల వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం లక్షలాది విద్యార్థులను బలి చేయడం, వారి ఉన్నత విద్యా అవకాశాలు లేకపోతే భవిష్యత్తుని లేకపోతే అభివృద్ధిని అడ్డుకోవడమే అవుతుంది. ఈ విధంగా చెప్తూ స్టాలిన్ చెప్పడం ఏమిటంటే మా ప్రజలపై జులుం ప్రదర్శిస్తుందన్న వర్డ్ కూడా వాడడం జరిగింది. మా హక్కుల కోసం నిలబడినందుకు మా రాష్ట్రంలోని విద్యార్థులను శిక్షిస్తోందని చెప్పారు.
right right.
ఇంతవరకు ఈ దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ఒక రాష్ట్రంపై ఇంతలా రాజకీయ ప్రతీకారం కోసం విద్యను అడ్డుకునేంత క్రూరంగా వివరించలేదని కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సాధ్యం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
కానీ ఇదే విషయంపై ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో సంబంధించింది ఏకంగా కర్ణాటక కానివ్వండి, కేరళ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, ఆంధ్ర తెలంగాణ కానివ్వండి, ఎందుకు ఒక్కసారిగా ఒక కూటమి ఏర్పడి ఈ ఎన్ఈపి విధానాన్ని ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాయి?
ఇంకా అదే విధంగా చెప్తూ
అసలు దీన్ని ఎందుకు తిరస్కరిస్తలేరు? కాకపోతే ఏంటంటే కర్ణాటకలో కన్నడ, కేరళలో మలయాళం, తమిళనాడులో తమిళియన్, ఇక్కడ తెలంగాణలో telugu, ఆంధ్రప్రదేశ్లో telugu ఉన్నాయి. కాబట్టి మనం ఎందుకు ఇంత పట్టుగా ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని వ్యతిరేకిస్తలేం? వాళ్ళు ఎందుకు ఇట్లా తమిళనాడు వాళ్ళు కేవలం ఎందుకు, తమిళనాడు అండ్ కేరళ ఆల్సో వాళ్ళిద్దరు ఈ రెండు స్టేట్స్ చాలా పెద్ద ఎత్తున వీరికి వ్యతిరేకిస్తున్నాయి. ఈ విషయంపై మీ దగ్గర అంటే మీరు ఎలా దీన్ని స్పందిస్తారు?
సార్, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, తొలి నుంచి కూడా చూసామంటే అక్కడ భాషాభిమానం అనేది చాలా ఎక్కువ.
Yes
మనకు అలా కాదు. మన రాష్ట్రంలో, మన ఉమ్మడి telugu రాష్ట్రంలో తీసుకుంటే ఇంగ్లీష్ లో మాట్లాడితే వాడేదో మేధావి అన్నట్టు అనుకుంటారు.
yes
తెలుగులో మాట్లాడితే వాడికి ఏదో జ్ఞానం లేదు అన్నట్టు మాట్లాడతారు. ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ లో మాట్లాడాలి, ఇంగ్లీష్ లో మాట్లాడితేనే అదేదో గొప్ప. కేవలం కొన్ని స్కూల్స్ తీసుకున్నామంటే ఆంగ్ల బోధన కోసమే కొన్ని లక్షలాది రూపాయలు కట్టి పిల్లల్ని అక్కడ చేర్పించడం జరుగుతుంది. ఇక్కడ మిగతా సబ్జెక్టులు ఏముండవు.
yes
కాబట్టి ఆ భ్రమలో ఉన్నారు వీళ్ళు. కాబట్టి ఆ భ్రమ నుంచి బయటపడాలి. కానీ తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, అంతో ఎంతో కర్ణాటక అయినా సరే వాళ్ళు చాలా చాలా తెలివిగా ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు భాష అనేది జస్ట్ కమ్యూనికేషన్ మాత్రమే. నేను మాట్లాడుతున్నది మీకు అర్థం కావాలి, మీరు మాట్లాడుతున్నది నాకు అర్థం కావాలి, దానికి నేను రిప్లై ఇవ్వగలగాలి, అంతవరకే.
yes
అంతేగాని ఇంగ్లీష్ వచ్చినంత మాత్రాన వాడేదో మేధావి చాలా గొప్ప అన్నంత మూర్ఖత్వంలో జనాలు అనేది ఉండకూడదు. ఆ మూర్ఖులు మన ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో చాలా అధిక మంది ఉన్నారు. కానీ తమిళనాడులో ఆ పరిస్థితి లేదు. అందుకే వాళ్ళు హిందీని కూడా వ్యతిరేకించారు. ఎందుకంటే మాకు కావాల్సింది తమిళ్ చక్కగా మాట్లాడతాం, తమిళ్ అర్థమవుతుంది, తమిళ్ చేస్తాం. వాళ్ళు చూసామంటే చాలా డాక్యుమెంట్లు కూడా వాళ్ళది ఏదైతే అధికారిక భాష, అధికారికమైన పత్రాలు ఏదైతే ఉంటాయో దాంట్లో తమిళ్లోనే ఉంటాయి వాళ్ళు.
ఇంకొక
కాబట్టి వాళ్ళు తమిళ్ అంతగా ప్రేమిస్తారు. ఆ విధానంలోనే జాతీయ విద్యా విధానం మాకొద్దు, ఇప్పుడు ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా బాగుంది అన్నట్టు వాళ్ళు వ్యతిరేకించారు.
right, okay
ఆ వ్యతిరేకతను తీసుకొనేసి ఈ బీజేపీ ప్రభుత్వం ఈ విధంగా బడ్జెట్ లో కోత వేయడం, అందులో వేరే ఇతరత్ర కార్యక్రమాల కోసం కేటాయించిన నిధులు పక్క రాష్ట్రాలకి కేటాయిస్తే ఓకే, కానీ విద్యార్థుల కోసం ఒక విద్య కోసం కేటాయించిన దాదాపు 2000 కోట్ల రూపాయలని ఇతర రాష్ట్రాలకు మళ్లించడం అన్నది తీవ్రమైన అన్యాయం.
okay
ఇది వచ్చేసి ఈ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడడం అన్నట్టయితే అనుకోవచ్చు సార్.
right sir సూర్య, ఇంకొక విషయం అంశానికి వస్తే మనం ఇదే స్టాలిన్కి సంబంధించింది ఏదైతే కుంభమేళాలో స్టాంపేడ్ జరిగాయో అందులో చాలామంది దుర్మరణం పాలయ్యారు. అంటే ఆ సంవత్సరం మృతి చెందిన తర్వాత 30 మంది అని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ అది 30 మంది కాదు, ఇంకా చాలా ఎక్కువ మంది చనిపోయారు. కాకపోతే ప్రభుత్వం కావాలని ఆ సంఖ్యను తగ్గించి చూపెడుతుందని చెప్పి తీవ్రంగా విమర్శించారు. దీనిపై మీరేమంటారు? స్పందన, ground report.
Sir, ఏదైతే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాగరాజ్ లో మహాకుంభమేళను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత ప్రతిష్టాకరంగా సంయుక్తంగా నిర్వహిస్తుంది కార్యక్రమాన్ని.
Yes
అదే విధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వాల తరపున కూడా పెద్ద పెద్ద యాడ్స్ కూడా మనకు ఫేస్బుక్ లో, వాట్సాప్ లో కూడా జనరల్ గా వస్తూనే ఉంటాయి, మనం తిప్పుతూ ఉంటాయి కుంభమేళకు రండి అన్నట్టు. అదే విధంగా పెద్ద ఎత్తున రైల్వే డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు ఇచ్చి ప్రత్యేకమైన రైళ్లను కూడా నడుపుతోంది కుంభమేళకి. అయితే అక్కడ ఏర్పాట్లు తీసుకుంటే అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. అయితే నిన్న నెలలో జరిగిన తొక్కిసలాటలో చూసుకున్నామంటే భక్తుల ప్రాణాలు కోల్పోయిన సంఘటన అనేది జరిగింది. దీనిపై కూడా స్టాలిన్ మాట్లాడుతూ కుంభమేళలు సరైన ఏర్పాట్లు చేయకపోవడంతోనే ఈ తొక్కిసలాట జరిగిందని కూడా ఆరోపించారు. అదే విధంగా యూపీలో బీజేపీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో వాళ్ళదే ప్రభుత్వం ఉంది. అయినా కూడా 30 మంది మాత్రమే చనిపోయినట్టు, వాళ్ళు మృతి చెందినట్టు వెల్లడించిన ఈ సంఖ్య మరింత ఎక్కువ ఉంటుంది, అంటే డబల్ ఉంటుంది, దాదాపుగా 60, 70, 100 దాకా ఉంటుంది అన్నట్టు కూడా అనుమానాలు అయితే అందరికీ ఉన్నాయి. ఈయన వచ్చేసి 30 కంటే ఎక్కువ మంది ఉంటారు అన్నట్టు చెప్పారు. ఆయన చెబుతూ దానికి స్థానిక బీజేపీ నేతలే చెప్తున్నారు అధికంగా ఉన్నారని అనేది కూడా చెప్పడం జరిగింది. ఇది అత్యంత దారుణం.
right,
అదే విధంగా ఈయన ఇదే విషయం గురించి ఇదే కంటిన్యూషన్ లో మాట్లాడుతూ అమెరికాలో అక్రమ వలసదారులను వెనక్కి పంపుతున్న క్రమంలో కూడా వారికి సంఖ్యలు వేసి అత్యంత క్రూరమైన చర్యగా పేర్కొన్నారండి.
yes
అదే విధంగా వాళ్ళ కష్టాలు చూస్తే నాకు కన్నీళ్ళు వచ్చాయి. దీనిపైన చర్చించాల్సిన, లేకపోతే దానికి ఏం జరిగిందని కనుక్కొనేసి విచారణ చేయాల్సిన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ సైతం ఆ దేశ చర్యలు సమర్థించే విధంగా వివరణ ఇచ్చారు. ఇది అత్యంత అన్యాయం, బాధాకరం అన్నట్టు కూడా విమర్శలు చేయడం జరిగింది సార్.
yes. ఇప్పుడు అదే విషయానికి వస్తే, అమెరికాకు సంబంధించిన విషయానికి వస్తే దరిదాపుగా 20,000 మంది దాకా వాళ్ళు ఒక నిఘా పెట్టి ఉంచారు. అందులో 19,000 మంది దాకా ఇప్పుడు వాళ్ళను ఇండియాకు అంటే ఏదైతే పంపించడానికి సిద్ధంగా ఉన్నారో చెప్తున్నారు. ఈ పెద్దంలోనే చాలా క్లియర్గా స్టాలిన్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కానివ్వండి, ఇంకా ఇతర వామ ఏదైతే పార్టీలు ఉన్నాయో అపోజిషన్ పార్టీస్, వాళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకించారు. బేడీలేసి వాళ్ళని తీసుకురావడం ఇంత అంటే దారుణంగా, ఇంత విచక్షణారహితంగా ఒక సామాన్యమైన వ్యక్తిని తీసుకురావడం, ఇంకొకటి ఎవరైతే అమెరికా నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి ఈ నిర్బంధం తర్వాత తీసుకొచ్చి వాళ్ళని ఇండియాకు పంపించారో వారికి దాదాపుగా 22 దేశాల్లో ప్రవేశం లేదన్నట్టుగానే ప్రకటించారు. ఈ విషయంపై మీ దగ్గర ఉన్న Ground Report ఏంటి?
సార్ ఇది వచ్చేసి అత్యంత బాధాకరం సార్. ఇది అంటే మన భారతీయుల విద్యార్థుల పైన ఇంతటి దారుణం జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే ఇతర రాష్ట్రాల ప్రతినిధులు ఎవరైతే చీఫ్లు ఉంటారో పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఉన్నత అధికారులు కావచ్చు, స్పందించకపోవడం అనేది అత్యంత బాధాకరమైన విషయం.
Right,
సాక్షాత్తు ఈ విషయం కలగజేసుకొనేసి వాళ్ళతో మాట్లాడి సామరస్యంగా, ఎందుకంటే వాళ్ళేమో అక్రమ అవసరదారులు అయితే కాదు, లేకపోతే అక్కడికి వెళ్ళేసి ఏదైనా ఇల్లీగల్ కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు కాదు, చదువుకోవడానికి వెళ్ళారు.
yes,
వాళ్ళు చదువుకోవడానికి వెళ్తూ ఎందుకంటే దాదాపుగా ఫారిన్ కి ఇక్కడ ఆస్తులు కోట్ల ఆస్తులు ఉంటే ఎవడు ఫారిన్ కి వెళ్ళడు. కాకపోతే అవన్నీ లేదు, మధ్యతరగతి వాళ్ళు దాదాపుగా ఫారిన్ కి వెళ్ళే వాళ్ళు ఎవరంటే మధ్యతరగతి వాళ్ళు మాత్రమే, వాళ్ళ పిల్లల్ని మాత్రమే పంపిస్తారు.
right, okay,
అదే ఇక్కడ డబ్బులు ధనము కోట్లు ఉంటే వాళ్ళు ఎవరు వెళ్ళరు, ఇక్కడ హ్యాపీగా జీవించేస్తారు.
right,
కానీ వాళ్ళు ఎర్నింగ్ కోసం అక్కడికి వెళ్ళి ఉన్నత చదువు చదువుకుంటూ ఆ డబ్బులు సరిపోక, తల్లిదండ్రులు పంపించే డబ్బులు సరిపోక అక్కడ ఏదో పార్ట్ టైం జాబులు కూడా చేసుకుంటూ వారు కష్టపడుతూ వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకునేసి మళ్ళీ తిరిగి ఇండియాకి రావాలన్న ప్రయత్నాలు ఉన్న వాళ్ళని అత్యంత దారుణంగా వాళ్ళు ఏదో దొంగలు అన్నట్టు లేకపోతే నక్సలైట్లు అన్నట్టు వాళ్ళకి బేడీలు వేసేసి బలవంతాన ఈ విధంగా చేయడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన విషయం ఇది.
right,
ఈ కేంద్ర ప్రభుత్వం కలగజేసుకునేసి ఆ దేశ ప్రతినిధులతో మాట్లాడి వాళ్ళ రాయబారులతో మాట్లాడి దీనిపైన కట్టడి చేసి ఇది అంటే అవమానకరమైన విషయం ఇది అన్నట్టు మా చర్చించి వాళ్ళని గౌరవంగా అంటే రిటర్న్ పంపించాలనుకుంటే ఏదో సామరస్యంగా మాట్లాడి ప్రశాంతంగా పంపించేయచ్చు. ఇంత అవమానించి ఇంత దారుణం చేసి పంపించాల్సిన అవసరం అయితే లేదు.
right,
ఇంత జరుగుతున్నా సరే ఏ కేంద్ర మంత్రి మాట్లాడు, ఏ ప్రధానమంత్రి మాట్లాడు, ఏ బీజేపీ అగ్రనేత కూడా మాట్లాడు. ఎంతసేపు ఈ కుంభమేళ, ఈ స్నానాలు చేయండి, దీంట్లో మునగండి, పాపాలు పోతాయి, ఇది పోతాయని అబద్ధాలు చెప్తున్నారు తప్ప నిజమైన పనులు ఈ మూర్ఖులు చేయడం లేదు. ఈ దేశ దుస్థితి అనేది అత్యంత బాధాకరంగా ఉంది. దీనిపైన ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నారు సార్. అంటే ఇక్కడున్న ఎవరైతే ఫారెన్ లో వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులంతా ఆందోళన చెందుతున్నారు. రోజు రోజుకి ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది, కమ్యూనికేషన్ కట్ అయిపోయింది వాళ్ళకు, ఫోన్లు అందుబాటులో లేదు, విషయాలు తెలియడం లేదు, ఎక్కడికి వస్తారో ఎప్పుడు వస్తారో ఏంటో తెలియదు, ఏం చేస్తారో తెలియదు.
yes,
చాలా ఆందోళనకరంగా నిద్రాహారాలు మాని ఇక్కడ చాలా బాధపడుతూ ఉంటే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అయితే అత్యంత దారుణంగా అత్యంత ఇదిగా చేస్తోంది. చరిత్రలో అయితే బీజేపీ అయితే చాలా నీచ పరిస్థితి అన్నది రాయబడుతుంది, అందులో ఎటువంటి అనుమానమే లేదు sir.
right. Thank you very much Prasanna. Just sorry Surya, next మీ దగ్గరికి మరొకసారి వస్తాం. ఇప్పుడు చెన్నై దగ్గరికి వెళ్దాం. చెన్నై ప్రస్తుతం ఏదైతే తెలంగాణలో రేషన్